Fertility దీనికోసం ఎట్లాంటి డయట్ ఫాలో చేయాలి, ఎట్లాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎట్లాంటి ఫుడ్స్ తీసుకోకూడదు, ఎట్లాంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేయాలి? అయితే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్ని రకాలు తీసుకోవచ్చా? అన్ని లీఫ్ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవచ్చా? నట్స్ ఇంక్లూడ్ చేయాలా? కాఫీ తాగొచ్చా? అన్ని హై ఫ్రైడ్ ఐటమ్స్ తీసుకోవచ్చా? పూరి తినొచ్చా? పూరి పూరి బూరెలు, గారెలు అట్లాంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చా? ఎక్కువ మసాలా ఫుడ్స్ తినొచ్చా? ఇట్లాంటి క్వశ్చన్స్ కి మీకు ఆన్సర్స్ కావాలంటే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. నమస్తే, నేను doctor Mateen Asrar, consultant nutritionist, Mamata Fertility Hospital నుంచి. ఎట్లాంటి ఫుడ్స్ తీసుకోకూడదు మీరు? మెయిన్ గా మీరు కాఫీ తాగితే ఎక్కువ తీసుకోకూడదు. ఎప్పుడైనా డైలీ ఒక కప్ తీసుకోవచ్చు, దాంతో ఎక్కువ తీసుకోకూడదు. చాయ్ తాగొచ్చు, పాలు తీసుకోవచ్చు. పాలు కావాలంటే మీరు తీసుకుంటే, ఎస్పెషల్లీ లేడీస్ తీసుకుంటే మీ హెల్త్ బాగుంటుంది. అండ్ మీరు నాన్ వెజిటేరియన్ ఉంటే ఎగ్ కూడా తీసుకోవచ్చు. వెజిటేరియన్స్ కి చిక్కుడుకాయలు, బీన్స్ అట్లాంటి వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లీఫీ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. ఎట్లాంటి అంటే పాలకూర, మెంతికూర, తోటకూర అట్లాంటి లీఫ్ వెజిటేబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటే అది మంచిది మీ హెల్త్ కోసం. మీరు ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోకూడదు. ఎట్లా అంటే పూరీలు, గారెలు, సమోసా, బయట నుంచి ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ బర్గర్స్ కానీ, మైదా బేస్డ్ ఐటమ్స్, అట్లాంటి ఫుడ్స్ మీరు అస్సలు తినకూడదు. మీరు Fertility అంటే మీరు బేబీ కోసం ట్రై చేసుకున్నప్పుడు మీరు కరెక్ట్గా లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకొని కరెక్ట్ టైంకి ఫస్ట్ మీరు తినాలి. టైం ప్రకారం మీరు తినాలి. బ్రేక్ఫాస్ట్ ఒక టైంకి, లంచ్ ఒక టైంకి, డిన్నర్ ఒక టైంకి తీసుకోవచ్చు. రెగ్యులర్గా మీరు లిక్విడ్స్ కూడా ఎక్కువ ఇంక్లూడ్ చేయాలి. ఎట్లా అంటే మీరు వాటర్ కనీసం ఎనిమిది గ్లాస్ నుంచి పది గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి నీరు కావాలంటే కొబ్బరి నీరు తీసుకోవచ్చు, మజ్జిగ తాగొచ్చు, సూప్స్ తీసుకోవచ్చు. రసం కూడా మన ఇండియన్ సూపే, రసం కూడా మీరు తీసుకోవచ్చు. కానీ ఎక్కువ కారం చేయకూడదు. ఎక్కువ పులుపు, ఎక్కువ కారం, ఎక్కువ ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ మీరు తీసుకోకూడదు. అండ్ మీరు బయట నుంచి ప్రాసెస్డ్, హెవీ ప్రాసెస్ ఫుడ్స్ ఉంటాయండి. బయట నుంచి మీరు ఫుడ్ తీసుకుంటే ఎక్కువ మసాలా యూస్ చేస్తారు, ఆయిల్ కూడా ఏ ఆయిల్ వాడుతున్నారు మనకి తెలీదు. దానికోసం మీరు డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అవాయిడ్ చేసుకుంటే అది మీకు మంచిది. అండ్ మీరు టైం ప్రకారం క్వాంటిటీ వైజ్ మీరు తీసుకోవాలి. అయితే మీరు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తీసుకోవచ్చు, దోశలు తినొచ్చు, పెసరట్టు తీసుకోవచ్చు, వడ, పూరి అప్పుడప్పుడు తీసుకోవచ్చు. లంచ్ మీరు రెగ్యులర్ గా లీఫ్ వెజిటబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేయాలి. మీరు మొలకలు, స్ప్రౌట్స్, శనగలు అట్లాంటి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. ఇంకా మీరు ఈవినింగ్ టైం టిఫిన్స్ ఎక్కువ తీసుకుంటే ఇంకా మంచిది. మీ స్టమక్ కి హెవీనెస్ ఉండదు అండ్ ఈజీగా కూడా డైజెస్ట్ అయిపోతుంది. డైజెషన్ కోసం మీరు హై ఫైబర్ ఫుడ్స్ తీసుకోవాలి.
అయితే ఒక ఫ్రూట్ అయినా, కనీసం ఒక ఫ్రూట్ అయినా రోజు ఇంక్లూడ్ చేయాలి. కానీ అన్ని ఫ్రూట్స్ మీరు తీసుకోకూడదు. ఎక్కువ షుగర్ కంటెంట్ ఫ్రూట్స్ ఎట్లా అంటే సపోటా కానీ, సీతాఫల్ కానీ, అట్లాంటి ఫ్రూట్స్ మీరు తినకూడదు. ఈజీ ఫ్రూట్స్ ఎట్లా అంటే దానిమ్మ తీసుకోవచ్చు, కివి తీసుకోవచ్చు, జామకాయ తీసుకోవచ్చు, ఆరెంజ్ కూడా తీసుకోవచ్చు మీరు. అండ్ మీకు స్పెసిఫిక్ గా డైట్ ప్యాటర్న్ కావాలంటే ఒక ఎక్స్పర్ట్ ని కంపల్సరీగా కన్సల్ట్ చేయాలి. అప్పుడే మీకు పర్సనలైజ్డ్ గా మీకు డైట్ ప్లాన్ రాసి మీకు ఇస్తారు. దాని ప్రకారం మీరు ఫాలో చేసుకుంటే మీ డైట్ కూడా మంచిగా ఉంటుంది అండ్ ఇంకా మీ ఫెర్టిలిటీ కూడా పెరుగుతుంది.